నాకైతే ఒక మిరాకిల్ లానే అనిపించింది జరిగిందంతా. వన్ మంత్ అంతా ఇష్టం ఉన్నా లేకపోయినా అదే తిన్నాను. నేను అసలు అనుకోలేదు, నేను చియా సీడ్స్ ఇవి రాగి జావ ఇవి తీసుకుంటున్నాను కదా, వెయిట్ లూజ్ అవ్వడానికి తీసుకున్నాను. అది నా నేను కన్సీవ్ అయ్యేలా చేసిద్ది అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందని వెళ్ళేసి వచ్చాము. వెళ్ళేసి వచ్చిన తర్వాత నాకు అంటే చాలా వీక్గా అనిపిస్తుంది, ఏం పని చేయలేకపోతున్నాను, ఫుడ్ తినాలనిపించట్లేదు, ఇంకా సింటమ్స్ కనిపిస్తున్నాయి. కానీ నేను ఎక్కువగా పట్టించుకోలేదన్నమాట. నాకు అంటే పెళ్ళికి వెళ్ళొచ్చాం కదా, అందుకే వీక్నెస్గా ఉందేమో అనిపించింది నాకైతే. మా అమ్మకి చెప్తే మా అమ్మ ఒకసారి టెస్ట్ చేసుకొని చూడు అని చెప్పింది. ఏంటి ఇంకా పీరియడ్స్ రాలేదు అని చెప్పి అనుకుంటున్నాను. అయితే నాతో నేను బాగా నమ్మాను వాళ్ళని. అయితే వాళ్ళు నాతో ఇలా అన్నారనమాట, నీకు పిల్లలు పుట్టరు అని ఇండైరెక్ట్గా ఎవరి మీదో ప్రేమతో నన్ను అలా అన్నారనమాట. అది నేను తీసుకోలేకపోయాను, నన్నే ఎందుకు ఇలా అన్నారు అని చెప్పేసి. టూ డేస్ తర్వాత చెక్ చేసుకుంటే వెంటనే టూ లైన్స్ కనిపించాయి. అసలు అబ్బా వేడి పాగలేదు. నిజంగా ఎంత హ్యాపీగా అనిపించింది ఆ మూమెంట్. అంటే నేను దేవుడిని బాగా నమ్మాను అనమాట. నాకు అనిపించింది ఆ టైంలో. వాళ్ళు నన్ను అన్నారు కదా, వాళ్ళు అన్న మాటకి అదే రిప్లై అనిపించింది నాకైతే.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.